శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. మేము ఈ కార్తీక మాసంలో మాధవి చక్కగా కార్తీక పురాణం గురించి వివరిస్తున్నారు. ప్లీజ్ అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పురాణం వింటే ఒక్కొక్క కథకు ఒక్కొక్క అర్థం పరమార్థం మనకి మన జీవిత విశేషాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. ఉదాహరణకి ఈరోజు మనం కార్తీక పురాణంలో దూర్వాస మహాముని అంబరీషుణ్ణి శపిస్తాడు. ఎందుకు శపిస్తాడు ఏంటి అనేదంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథలో మీకు వివరించడం జరిగింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ అంటే పూర్వకాలంలో రాజుల దగ్గర నుంచి అయితే ఏంటి, బ్రాహ్మణుల దగ్గర నుంచి అయితే ఏంటి, ఋషుల దగ్గర నుంచి ఎవరైనా సరే భగవంతుణ్ణి నమ్ముకున్న వారికి భగవంతుడు ఎప్పుడూ అన్యాయం చెయ్యడు అని చెప్పడానికి ఈ అంబరీషుడి కథ మనకి నిదర్శనం. దూర్వాస మహాముని ఒక చిన్నదానికి అంబరీషుణ్ణి శపిస్తారు. శపించినప్పుడు శ్రీ మహావిష్ణువు దూర్వాస మహామునికి చెబుతాడనమాట, నా యొక్క భక్తులను ఎవ్వరిని ఎవ్వరిని మీరు ఇబ్బంది పెట్టినా నేను సహించేది లేదు అని చెప్పేసి దూర్వాస మహామునికే చెప్తాడు శ్రీ మహావిష్ణువు. ఆ కథ చక్కగా వినండి. ఇవాళ ఆ దూర్వాస మహాముని శ్రీ మహావిష్ణువు చెప్పింది విని పశ్చాత్తాపడి మళ్ళీ అంబరీషుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడ దాకా ఈ కథ పూర్తయింది. అంటే ఈరోజు నేను ఎందుకు చెప్తున్నాను అంటే, పురాణాల దగ్గర నుంచి మనకి చెప్పే నీతి ఏంటంటే, మన ధర్మం మనల్ని కాపాడుతుంది, మన నీతి మనల్ని కాపాడుతుంది, మనం చేసే పని మంచిదైనప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది అని చెప్పడానికి ఈ కథలు, ఈ పురాణాలు. తప్పకుండా కార్తీక పురాణం వినండి. Please subscribe my channel awesomecreators. అందరూ తప్పకుండా ఆశీర్వదించండి, వినండి. నేను కింద లింక్ కూడా పెడతాను. అన్నీ కూడా నేను మీకు ప్లేలిస్ట్లో ఇచ్చేసాను. ప్రతి కార్తీక పురాణం మొదటి అధ్యాయం నుంచి ఈరోజు ఇరవై ఏడవ అధ్యాయం దాకా అన్నీ ఉన్నాయి. తప్పకుండా వినండి. తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. Thank you.